ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఇవన్నీ కారణాలు చూపిస్తాను.
అవును.
అదే ఇప్పుడు బాహ్య బాహ్యంలోనే ఉన్నాడు కాబట్టి ఇప్పుడు బాహ్యమైన పని ఏదన్నా చేయమంటే ఇవన్నీ ఉండినా కూడా చేస్తా ఉన్నాడు.
అవునవును చేస్తాను.
ఇవన్నీ తనతో బరి ఇవి ఓర్చుకొని భరించుకొని చేస్తా ఉన్నాడు.
అప్పుడు అడ్డం రాలేదు.
ఆ అప్పుడు అడ్డం రాలా. అందుకే కదా ఇప్పుడు అందుకే ఎవరు పూనుకోవాలంటే తనే పూనుకున్నప్పుడే,
అవునండి.
తను పూనుకొని మనము తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్పుడు భగవంతుడిని ఎప్పుడైతే మనం చూసేదానికి ప్రయత్నం చేస్తాం అప్పుడు ఇవన్నీ సహకరిస్తాయి. తత్వాలు సహకరిస్తాయి, వాసనలు సహకరిస్తాయి, ఆ గుణాలు సహకరిస్తాయి, అరిషడ్ వర్గాలు సహకరిస్తాయి,
అవును. అవునండి.
ప్రతి వాయువు ఆ పంచవాయువులు అన్నీ సహకరిస్తాయి.
అవునండి.
ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే పరమాత్ముడి పనికి
అవునండి.
అవి పరమాత్మ అంశమైన సూక్ష్మమైనటువంటి ఆయన వస్తువులు కదా, ఆయన పనికి ఎందుకు సహకరించవు?
అవునండి.
మనము జీవభావానికి వచ్చి జీవలక్షణాలుగా మార్చేసినామే కానీ వాటిని అన్నిటినీ.
అవునండి.
ఎందుకంటే ఆయన కనపడడు, నిరాకారుడే.
అవునండి.
ఇవన్నీ కూడా నిరాకారంగానే ఉన్నాయి, కనపడవు.
అవునండి.
కనపడినటువన్నీ ఇప్పుడు ఆయన వస్తువులే కదా.
అవునండి.
ఆ కనపడినట్టు ఉపయోగించుకునే కదా మనం ఈ కనపడేదంతా అంతా చేసేసినాము.
అవునండి.
అప్పుడు నేను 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 చేస్తున్నాను, నేను నేనని ఈ శరీరం తోడు పెట్టుకొని నేను నేను అని బలపడిపోయినాను.
అవునండి.
ఇప్పుడు ఆ కనపడ ఇప్పుడు అవే మనకు సహకరిస్తాయి కదా. మన ఆయన పనికి అవన్నీ ఎందుకు సహకరించవు?
అవునండి.
కాబట్టి కంపల్సరీ సహకరిస్తాయి. పట్టుకోవాల్సింది ఎవరు అంటే మనము.
అవునండి.
ఆ మనసును ఇంతకాలం ఎట్లా ఉపయోగించేసినాము, ఇప్పుడు ఆ మనసును మొత్తము సాధన చేయాల్సింది ఏమంటే ఆ మనసును తీసుకుని వెళ్ళి అక్కడ దృష్టి పెడితే అప్పుడు మిగతావన్నీ కూడా ఒకదానికొకటి తోడవుతాయి.
అవును.
తోడయ్యి ఎప్పుడైతే ఆయన పని చేసేదానికి మొదలైనామో అవన్నీ శుద్ధి జరుగుతుంది.
అవును.
ఇప్పుడు మనం ఇంట్లోకి రావాలంటే, భగవంతుడి దగ్గరికి పోవాలంటే ఎట్లా పోతాము? కాళ్ళు చేతులు మొహం కడుక్కొని పోతాము.
అవును.
ఎట్టి పరిస్థితుల్లో మనము ఆ ఇంట్లో దేవుని రూమ్లోకి పోవాలన్నా కూడా కనీసము కాళ్ళు చేతులు కడుక్కునే పోతాం.
అవును. అవును. అవును.
ఇంట్లో ఎంత తిరగతా ఉన్నా కూడా నేరు కట్టిన పోం, కాళ్ళు చేతులు కడుక్కునే పోతాం.
అవును.
ఎందుకంటే ఆడ దైవం ఉన్నాడని ఒక ఇది.
అవును.
ఇప్పుడు ఆ మాదిరి ఎప్పుడైతే మనం సాధనలోకి దిగుతామో
అవును.
ఆ తప్పనిసరిగా అవి ఎప్పుడైతే ఆ పనికి ఉపయోగిస్తామో ఆ వాటిని అన్నిటినీ అవి ఏం చేస్తాయి?
అవును.
మనము మనం మనం మనకు ఇంత మలినం అంటుకోండి, అదే మనం ఈ మాదిరి ఉంటే ఎట్లా భగవంతుని పనికి ఉపయోగించేటప్పుడు అని చెప్పని అవి కూడా శుద్ధి పడతా ఉన్నాయి.
అవును.
అక్కడ శుద్ధి జరుగుతూ ఉంది.
అవును.
కాబట్టి ఇప్పుడు అక్కడ కంపల్సరీగా దృష్టి అనేది ఒక ఇంద్రియమే ఇప్పుడు మొత్తానికి మూలమై ఉండదు.
అవును.
ఈ లోపల ప్రయాణం చేయడానికి ప్రతి ఒక్క దానికి దృష్టి అనేది ప్రధానమైంది.
అవును.
మళ్ళీ మిగతా అన్ని తోడు అవుతాయి. కానీ ఇప్పుడు మనకు ఈ కన్ను ఉంటేనే ఈ శరీరాన్ని తీసుకొని పోతా ఉంది, అన్ని పనులు చేపిస్తా ఉంది.
అవునైనా.
మాట్లాడాలన్నా, చదివించాలన్నా, చదువుకోవాలన్నా, ఆ ప్రతి పనిని చేయాలన్నా, లోకం మీద తిరగాలన్నా ప్రతి ఒక్క దానికి కన్ను అనేది ఉంటేనే అన్నిటి చేయగలిగింది.
అవును. అవునైనా.
ఇప్పుడు అదే దృష్టి లోపలికి అవసరం. ఆ దృష్టి ఎప్పుడైతే పట్టుకొని బయలుదేరినామంటే మిగతా అన్ని కూడా తెలియబడతాయి.
అవునైనా.
ఇప్పుడు ఆ ఆ దృష్టి ఎలా పెట్టాలా అని చెప్పేదని మనము నేర్చుకుంటా వస్తున్నాం. ఇప్పుడు తారకం మీద ఎలా దృష్టి పెట్టాలా, శ్వాస మీద ఎలా దృష్టి పెట్టాలా, మనం దృష్టి పెట్టాలంటే ఈ మనసుకు తోడైనటువన్నీ ఎలా ఎలా ఉన్నాయి, వాటిని ఎలా నిగ్రహించుకోవాలా, ఎలా నిగ్రహించుకోగలిగితే ఆ మనసు అక్కడ దృష్టి పెట్టగలుగుతుంది.
అవునైనా. అవునైనా. అవును. అవును. అవునైనా.
ఇప్పుడు మనకు అన్ని సంసారంలో ఉన్నాము, బంధాల మధ్యన ఉన్నాము, అన్ని విషయాల మధ్య ఉన్నాము, అన్ని కర్మల మధ్య ఉన్నాము.
అవును.
ఉండి కూడా ఇప్పుడు ఈ సమయాన్ని ఎలా వినియోగిస్తున్నాము?
ఆ! అవును.
అవన్నీ కూడా ప్రోద్బలంతో అక్కడ ప్రతి ఒక్కటి మనల్ని ప్రేరేపిస్తానే ఉంటాయి కర్మలు.
ఆ! అవునైనా.
అయినా కూడా మనము వాటన్నిటిని నిగ్రహించుకొని ఇప్పుడు ఇప్పుడు వింటా ఉన్నాము, మాట్లాడుతాము.
అవునైనా.
అంటే మనం చేయగలుగుతున్నాం కదా,
అవునండి.
బాగా తెలుస్తా ఉంది. అంటే ఇవి ఈ టైంలో మనం ఈ పనులు చేయాలి, అయినా కూడా మనం ఇది సత్యము, ఇది మనకు అవసరం కాబట్టి అని వాటన్నిటిని నిగ్రహించుకుంటాను.
అవును. అవునండి.
అంటే నిగ్రహించుకోగలిగేవాడు చెప్తా ఉంటే అందరూ నిగ్రహించుకోలేరు.
ఆ! అవును.
అంటే నిగ్రహించుకొని మనం ఆ సమయాన్ని ఎప్పుడైతే వినియోగిస్తున్నామో
అవునండి.
ఆ నిగ్రహించుకునే అలవాటు ఇక్కడ అలవాటు అవుతుంది.
అవునండి.
ఈ రూపంగా అలవాటు అవుతుంది నిగ్రహించుకునేది.
అవునండి.
ఆ మనసును, ఆ బాధను, ఆ మాటలను, ఆ సమయాన్ని, ఆ కర్మను, ఆ ఒత్తిడిని అన్నిటినీ ఓర్పు సహనంతో తట్టుకొని నిగ్రహించుకోగలుగుతున్నాం.
అవునండి. అవును.
నిగ్రహించుకొని ఇప్పుడు ఈ కార్యక్రమంలో వింటాను.
అవునండి.
అంటే సత్యం కోసమే కదా ఇప్పుడు మనం నిగ్రహించుకోండి ఇది.
అవును. అవునండి.
కాబట్టి ఇప్పుడు ఆ మనసును తీసుకొని అక్కడ తారకం మీద దృష్టి పెట్టాలంటే అప్పుడు కూడా ఇదే మాదిరి ఎదురవుతాయి.
ఆ! అవునండి.
ఆ మనసుతో ఏర్పాటు చేసుకునేటివన్నీ లోపల ఉండేటివన్నీ కూడా ఇదే మాదిరి ఒత్తిడి చేస్తాయి.
అవునండి.
ఒత్తిడి చేసినప్పుడు ఏం చేయాలి, మనం కూడా అప్పుడు కూడా నిగ్రహించుకొని ఆ మనసును తారకం మీద దృష్టి పెట్టాలి.
అవునండి.
అందుకే బాహ్య ముందు బాహ్యపరంగా నిగ్రహించుకునేది అలవాటు కాంది, అక్కడ నిగ్రహించుకోలేడు,
అవునండి.
ఆడ ఓర్చుకోలేడు, పట్టుకోలేడు, దాన్ని వదిలేస్తాడు.
అవును.
ఇక్కడ ఎట్టయితే వదిలేస్తున్నామో, ఎవరన్నా పిలిచినా, ఒక ఫోన్ వచ్చినా, ఎవరన్నా ఒక పని వచ్చినా, ఎట్టయితే ఒక మాట వచ్చినా వదిలేసి వెళ్ళిపోతున్నాం.
అవును. అవునండి.
ఎందుకంటే ఎన్ని అలవాటు చేసినాం మనం.
అవునండి.
ఇప్పుడు అదే మాదిరి పోయి ధ్యానంలో కూర్చోవాలంటే అదే పని వస్తుంది.
అవునండి.
కాబట్టి ఆడు వదిలేస్తాడు. కాబట్టి బాహ్యంలో నిగ్రహించుకోగలిగితే ఇప్పుడు అంతరంలో కూడా నిగ్రహించుకొని ఇప్పుడు ఆ మనసును ఆడు దృష్టి పెట్టగలుగుతాడు.
అవునండి.
అంటే ఆ దృష్టి ఎలా పెట్టాలనే దానికి ఇప్పుడు ఈ ఈ ఉదాహరణలన్నీ చెప్తా ఉంది.
అవును. అవునండి.
ఎందుకంటే మనందరికీ ప్రధానమైన దృష్టి ఇప్పుడు నిలబడింది. దృష్టి నిలబడితే ప్రయాణం చేయగలుగుతాం.
అవునండి. అవునండి.
ఆ దృష్టి పెట్టకనే మనం ఫెయిల్ అవుతాం. ఇది
అవునండి.
దృష్టి పెడితేనే ఇక్కడ బాహ్యపరమైన కార్యక్రమాలు ఎలా చేస్తున్నామో ఆ దృష్టి పెడితేనే అంతర్ప్రయాణానికి కూడా అవసరమైంది అది.
అవునండి.
అందుకు మొట్టమొదటిది మనకు దృష్టే.
అవునైనా.
ఆ దృష్టి అనేది ఇప్పుడు దాన్ని ఎలా పెట్టాలంటే ఇప్పుడు ఇవన్నీ కూడా మనము విచారించుకోవాల్సి వస్తుంది. దేని దేన్ని ఎలా నిగ్రహించుకోగలము, ఏది ముందుకు వస్తా ఉంది,
అవును. అవును. అవును.
ఏది ముందుకు వస్తా ఉంది. ఇప్పుడు కూర్చుంటానే మనము జాగ్రత్త అవస్థలో ఉంటాం. జాగ్రత్త అవస్థ అంటే ఏంది?
అవును.
బయట ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు ఇవన్నీ పనిచేస్తున్నాయి.
అవునైనా.
ఎప్పుడైతే మనము కన్ను మూసినాము, ఒక ఇంద్రియాన్ని మూసినాము, కానీ లోపలకి ఆ ఇంద్రియం పనిచేయాలంటే ఇప్పుడు ఇవన్నీ కూడా సహకరిస్తాయి కదా.
అవునైనా. అవునైనా. అవునైనా.
అంటే శబ్దము అంటే చెవి సహకరించాల, శ్వాస అంటే గాలి మనం పీల్చుకునే ఇవి సహకరించాల,
అవునైనా. అవునైనా.
మాట, నాలుక, నోరు ఇవన్నీ సహకరించాల, చేతులు, కాళ్ళు, ఇక్కడ మొత్తం నవరంధ్రాలు అన్ని సహకరించాల.
అవునైనా. అవునైనా.
ఇవన్నీ సహకరించకపోతే, ఎందుకంటే ఇప్పుడు ఒక చీమ భారాన్ని లేచేస్తాం స్పర్శతో, ఒక దోమ వచ్చినా మనసు ఇటు వచ్చేసింది,
అవునైనా. అవునైనా.
ఒక శబ్దం చెవుల మీద పడితే వెంటనే మనసు అక్కడికి తీసుకెళ్ళిపోతాం,
అవునైనా.
ఒక వాసన వస్తే అటు తీసుకెళ్ళిపోతాం మనసు.
అవునైనా.
చేతులు ఇప్పుడు ఆ భంగిమ అనేది కరెక్ట్గా లేకపోతే అట్లా తీసుకెళ్ళిపోతుంది,
అవునైనా.
శరీరంలో మార్పు వచ్చేసింది.
అవునైనా.
కాళ్ళు సరిగ్గా లేకపోతే మనసు అటు తీసుకెళ్ళిపోతుంది.
అవునైనా.
ఇప్పుడు ఈ అందుకే కదా ఒక ఆసనం, ఎందుకంటే మనకు చెప్పేది ఆ ఆసనం సరిగ్గా లేకపోతే
అవునైనా.
ఆ లోపల సిస్టమ్ అనేది కరెక్ట్గా పనిచేయదు.
అవునైనా.
లోపల సిస్టమ్ కరెక్ట్గా పనిచేయాలంటే ఆసనం కూడా కరెక్ట్గా ఉంటేనే పనిచేస్తుంది.
అవునైనా.
మనము ఒక చేతు చేతు వేళ్ళే కొంచెం ముందుకు వెనక్కి తేడాలు ఉంటేనే అక్కడ దాని ప్రభావం లోపల కనపడుతుంది.
అవునైనా.
ఎందుకంటే ఈ ఇంద్రియాలు, ఈ బలము, ఈ ఎందుకంటే ఆడ వాయువు గుండా లోపల పనిచేస్తా ఉంటాయి, పంచవాయువులు పనిచేస్తాయి.
అవునైనా. అవునైనా.
ఈ స్పర్శ గుండా అవన్నీ కనెక్షన్ ఎక్కడికి వస్తుంది? మనసు ప్రతిదీ తీసుకుని మనసుకే లింకు.
అవునైనా.
ఆ మనసు వెంటనే దీని మీద తీసుకుని వచ్చేస్తుంది.
అవునైనా.
ఎక్కడ తేడా ఉన్నా, బయట తేడా ఉన్నా లోపల తేడా ఉన్నా అది మనసుకే తీసుకొచ్చేస్తుంది.
అవును. అవునైనా.
ఇప్పుడు అది మాటి మాటికి అందుకు ఏది ఆ దృష్టికి అది కరెక్ట్గా నిలబడాలంటే ఇవన్నీ కూడా సక్రంగా నిలబడాలి.
అవునైనా. అవును.
నిలబడితేనే ఆ దృష్టి ప్రయాణం చేయగలుగుతుంది. మనం అన్ని కరెక్ట్గా ఉంటేనే బండి తీసుకుని బయలుదేరుతాం.
అవునైనా. అవునైనా.
అప్పుడు కన్ను చూస్తుందే కానీ బండి మీద కూర్చోన్నామే కానీ క్లచ్ పాటు క్లచ్, బ్రేక్ పాటు బ్రేక్, ఎలా నడపాలనో అవన్నీ కాళ్ళు చేతులు అన్ని నడుపుకుంటా దాని పాటికి అది పోతాం. మనం చూసేదే మనం ప్రధానం.
అవునైనా.
రోడ్డు మీద చూస్తాం పోతా ఉంటామే కానీ ఇవన్నీ ఆటోమేటిక్గా జరిగిపోతా ఉన్నాయి ఇంద్రియాలు.
అవును.
అంటే ఇవన్నీ సహకరిస్తే కూడా సహకరిస్తేనే కదా చూడగలుగుతాడు అది కూడా. ఇది ఏదన్నా సహకరించలేదంటే దృష్టి రోడ్డు మీద ఉండదు, బండి మీదకి వచ్చేస్తుంది.
అవునవును. అవునైనా.
ఆ మాదిరి ఇప్పుడు తన దృష్టి ప్రధానంగా అది కరెక్ట్గా ఉండాలంటే ఇవన్నీ కూడా అందుకు దానికి ఏం చేయాలా?
అవునైనా.
ఇప్పుడు ఆ దృష్టికి ఏం అలవాటు చేయాలా? లోపల ఏది చూడాలనుకున్నామో బయట అదే చూపించాలా.
అవునైనా.
ఇప్పుడు ఆ కంటికి
అవునైనా.
బయట లోపల ఏది చూడాలనుకుంటున్నామో బయట ఎక్కువగా అది చూపించాలా.
అవునైనా.
ఇప్పుడు మనము ఎక్కువగా బయట వేరే చూపించేసి లోపల ఒకటి చూడాలనుకుంటే అది ఎట్లా చూస్తుంది? ఇంతవరకు చూసిందే చూపిస్తుంది.
అవును. అవునైనా.
ఇప్పుడు మన కంటి ముందర ఏదన్నా ఒక వస్తువుని తదేకంగా చూసి కన్ను మూసుకొని అదే కనపడుతుంది.
అవునవునైనా.
అంటే ఆ నీడే కనపడుతుంది మళ్ళీ లోపల.
అవునవును.
అంటే బయట చూసిందే లోపల కనపడతా ఉంది.
ఆ! తర్వాత కళ్ళు మూసుకున్నాకనే అదే కనపడతది.
ఆ అందుకే లోపల ఏది చూడాలనుకుంటున్నామో
అవును.
మనమే మనకు తెలుస్తా ఉంది లోపల ఏది చూడాలనుకుంటున్నామో బయట కూడా ఈ కంటికి అదే చూపించాలి.
అవును. అవునైనా.
ఈ కంటికి బయట కూడా అదే చూ చూపిస్తేనే అది లోపల చూడగలుగుతుంది.
అవునైనా. అవునైనా.
అందుకే ఇప్పుడు ఆ ఆ జ్ఞానం మార్గంలోకి వచ్చినాక మనం పాదం పట్టిన తర్వాత వారి యొక్క ఆ నాయన
అవునైనా.
ఆ పటము కొంతమంది అప్పుడు అప్పట్లో కొంతమంది కనీసం పటం తీసుకొని పోను పెట్టుకొని కూడా ఇబ్బంది పడే వాళ్ళు ఉండారు, స్తోమత లేని వాళ్ళు.
అవును. అవును. అవునవును. అప్పుడు ఆర్థిక పరిస్థితులు అట్టున్నాయి. ఆ!
ఆ ఇప్పుడు అభివృద్ధి అయినాం కాబట్టి పలు రకాలుగా అన్ని సహాయ సహకారాలు అంతా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు జరుగుతా ఉంది.
ఆ పాదాల దగ్గర కూడా అర్ధ రూపాయి పెట్టేవాళ్ళు, రూపాయి పెట్టేవాళ్ళు వాళ్ళ శక్తి అనుసారం.
అవును అవును
ఆ ఊరు నుంచి వచ్చేదానికి వాళ్ళకి చార్జీలకే లేకనున్నా గానీ ఆహ్, అట్లా ఆ పరిస్థితులు అట్లున్నాయి నాయనా ఆ కాలంలో.
అవును అవును
ఆ!
అది నాయన ఎంత ఆ ఆ బిడ్డని ఆనందపరిచినాడంటే,
హ్మ్. అవును నాయన.
ఆ ఇప్పుడు నాయన వాళ్ళందరూ పటాలు పెట్టుకున్నారు, నిద్రలేసి ఆర్తించుకుంటారు, నైవేద్యం పెట్టుకుంటారు, ఓ నిరంతరం నమస్కారం చేసుకుంటారు నాయన అని ఆ బాధ తత్పదంతో ఎప్పుడైతే ఎదురుగా నిలబడి ఆ యొక్క దృష్టితో ఆ తండ్రిని చూసినప్పుడు
అవును. అవును. అవును నాయన. అ అవును నాయన.
అప్పుడు ఆ తండ్రి ఏరా ఆ ఇప్పుడు నన్ను చూస్తుండవు కదా, చూసినావు కదా నన్ను, నన్ను చూసినప్పుడు నన్ను నువ్వు ఎప్పుడు అనుకుంటే అప్పుడు కనపడతాను కదా నేను,
అవును. ఆ! అవును. అవును నాయన.
నేను కనపడకుండా ఉన్నానా? నువ్వు ఎప్పుడు కన్ను మూసినా నేను కనపడతానే ఉన్నాను.
అవును. అవును.
నువ్వు ఎప్పుడు కన్ను మూసి నన్ను చూడాలనుకుంటే నేను అప్పుడు కనపడతానా ఉన్నానా లేదా?
అవును నాయన.
ఇప్పుడు ఇప్పుడు నీకు ఇంకా ఇంకొక ఫోటో కావాలనా నీకు?
అవును నాయన.
ఆ ఫోటో అవసరమా?
అవును నాయన.
ఇప్పుడు నన్ను చూడగలిగితే, నన్ను చూసినావు కాబట్టి నువ్వు ఎప్పుడు కన్ను మూసినా నేను కనపడతాను.
అవును నాయన. అవును నాయన.
కాబట్టి నువ్వు తినేదే నాకు పెట్టు,
అవును.
కనపడే స్మరించుకో.
అవును నాయన.
నేను నీలో నాకు కన్ను మూస్తే కనపడే కనపడుతున్నాను కదా,
అవును నాయన.
ఆ నువ్వు తినేది నాకు నైవేద్యంగా పెట్టు,
అవును నాయన.
మొదటి ముద్ద పెడతాండవు కదా పెట్టు,
ఆ!
ఆ ఇంక నీకు తనీక కావాలనా?
అవును నాయన.
కాబట్టి అప్పుడు అవునైనా అని చెప్పేసి అని సాష్టాంగ నమస్కారం చేసుకునే ఆ బిడ్డ సంతోష ఎంతో సంతోషపడిపోయి, అంటే ఆ విషయం ఆ మార్గం తెలియక ఆ సలహా సూచన ఎప్పుడైతే చెప్పే కొందికి ఆనందం కలిగింది.
అవును నాయన. అవును. అవును నాయన.
అంటే ఏది చూడగలిగితే మనము తర్వాత మనలో చూడగలుగుతాము అనే దానికి ఇప్పుడు అక్కడ నిదర్శనం.
అవును. అది చేసి చూపించినాడు నేను అప్పుడు.
ఆ
వాళ్ళకి ప్రత్యక్షంగా అది అప్పుడు నాయన
చూడు, ఒక్కసారి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు, నేను నీకు మళ్ళీ ఎప్పుడన్నా నువ్వు మరవగలుగుతావేమో,
ఆ! అవును.
నా రూపాన్ని నువ్వు మరవగలుగుతావేమో, నా కళ్ళలో కన్ను పెట్టి చూడు అన్నాడు.
హ్మ్. అవును. అవును.
ఇంకా ఇంక మరిచేది ఎట్టా అయిపోయింది.
ఆ! అవును. ఇంగ ప్రతిరోజు ఆ తెల్లారితో ఇంకా ధ్యానంలో కూర్చుంటానే ఇంకా ఆ నాయన గారి కళ్ళే కనపడతాయి కాబట్టి ఇంకా మళ్ళా వేరే ఇంకేమి ఇక్కడ కనపడదు. అక్కడ స్వర్గ నరకాలు ఉన్నాయన్నా కూడా అవి కనపడవు, కానీ నాయనే కన కళ్ళే కనపడతాయి కదా నేను అప్పుడు ఆ దృష్టి. అంతటి దివ్య దర్శనం ఇచ్చినప్పుడు, అంతటి మార్గం చూపించినప్పుడు ఇంకా వేరే ఇంకేముంది నాయన? ఆ విశ్వరూపం చూపించేసినట్టే కదా నేను ఆ బిడ్డకు.
ఇప్పుడు ఆ దృష్టే కదా మనకు కావాల్సింది. ఇప్పుడు మనము దృష్టి పెడితే తండ్రి పైన, తండ్రి మన మీద దృష్టి పెట్టినాడు.
అవును.
ఆయన ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాడు, మనమే సిద్ధంగా లేనిది చూడడానికి. చూస్తానే ఉన్నాడు, మనమే చూడకుండా ఉండేది.
అవును.
కాబట్టి ఇప్పుడు లోపల ఎవరిని చూడాలనుకున్నాము? మన గురుదేవులనే కదా మనం చూడాలనుకున్నాము. అప్పుడు బయట ఏం చేయాలా?
అవును.
ఈ కంటికి నిరంతరము ఎక్కువగా ఆ ఆ గురు రూపాన్ని, ఆ గురు స్వరూపాన్ని మనం చూపించగలిగితే
అవును.
అప్పుడు లోపల కూడా అదే కనపడుతుంది.
అవును.
ఇప్పుడు బయట ఈ విశ్వాన్ని, బాహ్య ప్రపంచాన్ని, ఈ బంధాలను, సంపదలను ఇవే చూస్తామంటే అవే కనపడతాయి, అవే ఆలోచనలు వస్తాయి.
అవును. అవును.
కాబట్టి దేని మీద మనకు ఏది ఉంటే అదే లోపల వస్తా ఉంది.
అవును. అవును.
కాబట్టి మన కంటికి ఏమి నేర్పించాలా? అదే నేర్పించాలా. ఇప్పుడు మన చెవికి ఏమి నేర్పించాలా?
అవును.
సత్యం గురించే వినిపించాలా.
అవును.
ఎప్పుడైతే బయట సత్యం గురించే వినిపించినామంటే లోపల ఆ సత్యం గురించే కదా అది వెతుకుతా ఉండేది.
అవును. అవును.
సత్యమైన వస్తువుని పట్టుకునే దానికే కదా ప్రయాణము.
అవును.
ఇప్పుడు బయట సత్యమైన వస్తువు పట్టుకోలేడు. ఇప్పుడు ఒక మనిషిలోనో, ఒక చెట్టులోనో, ఒక పశువులో పట్టుకోలేడు ఇప్పుడు, కానీ తనకు తెలియదు.
అవును. అవును.
కాబట్టి సత్య వస్తువును తనలోనే పట్టుకోగలుగుతాడు. కాబట్టి అప్పుడు ఆ సత్యానికి సంబంధించినటువంటిది లోపల నిరంతరం ఆ ఆలోచన విచారణ జరగాలంటే బయట నుంచి ఎక్కించాల్సింది కూడా
అవును. అవును. అవును.
అసత్యం గురించే.
అవును.
ఎంత అసత్యం ఎక్కిస్తే అంత అసత్యం ఎక్కిస్తే అసత్యమే లోపల అదే మా ఆలోచింపజేస్తుంది, దానికోసమే ఉంటది అది.
అవును. అవును.
ఇప్పుడు ఆ మాదిరి అయిపోయినాం మనము.
అవునైనా.
నిరంతరం అసత్యాన్నే కదా మనం ఎక్కిస్తా ఉండేది. నిద్ర లేస్తే ఇప్పుడు ఆ మాటలు మొత్తం అసత్యం గురించే.
అవునైనా.
ఏ ఏది మనం చేయలేకపోతా ఉందంటే మొత్తం అసత్యం. ఇప్పుడు ఇప్పటి నుంచి ఇంక రేపు తెల్లారి దాకా ఇవే.
అవునైనా.
ఇప్పుడు సత్యం గురించి మనం లోపలికి పంపిస్తా ఉంటే అదే సత్య వస్తువులు పట్టుకునేదానికి ఇదవుతుంది.
అవునైనా.
ఇప్పుడు ఏ ఆత్మస్వరూపంతో సావాసం చేస్తే ఆ శ్వాసలు నిరంతరము ఆ తారకలతో ఉంటే
అవునైనా. అవునైనా.
అప్పుడు ఆ శ్వాసల గుండా నిరంతరం తనలో ప్రవేశంలో జరిగే కొందికి ఇట జీవభావ వాసనలు తొలగి ఆత్మభావ వాసనలు తనలో ప్రబలమయ్యి నిరంతరం వారితో ఎలా అయితే మెదగేది స్టార్ట్ అవుతుందో
అవునైనా. అవునైనా.
అప్పుడు లోపల ఉండే వాసనలు కూడా ఎలా పనిచేస్తాయి? దానికోసమే పనిచేస్తాయి.
అవునైనా.
లోపల ఉండేటివి కూడా అప్పుడు ఆ మారుతాయి.
అవునైనా.
కాబట్టి ఇప్పుడు బయట మనం ఎవరితో ఎక్కువగా ఉంటే
అవునైనా.
అదే ఇప్పుడు లోపల ఉంది కాబట్టి మనం చేయలేకపోతా ఉండేది.
అవునైనా.
ఎప్పుడైతే నిరంతరం ఆత్మస్వరూపులతో ఎప్పుడు నిరంతరం ధ్యానం చేసే వాళ్ళతో ఆ తారకం అభ్యాసం చేసే వాళ్ళతో ఉంటే ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాల గుండా ఆ శ్వాసల గుండా వారి యొక్క ఇది ఆ సావాసం జరిగేదాని వల్ల ఆ వాసనల వల్ల వాళ్ళు బలపడతారు.
అవును. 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 అవునైనా.
ఎప్పుడైతే బలపడతారో లోపల కూడా అవే బలపడతాయి.
అవునైనా. అవును.
ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ఈ మాటని ఉపయోగిస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ మాటని ఎప్పుడైతే అసత్యానికి ఎప్పుడు ఎక్కువగా మాట్లాడుతా ఉంటే లోపల కూడా అవే శబ్దాలు.
అవును. అవునైనా.
ఎప్పుడు అసత్యం గురించి ఎక్కువగా మాట్లాడినా అవే వస్తాయి. సత్యం గురించి మాట్లాడితే సత్యానికి సంబంధించి ఇప్పుడు ఈ మాట తయారవుతుంది.
అవునైనా.
అప్పుడు మన మాట్లాడితే సత్యమే బయట వస్తుంది కానీ అసత్యం రాదు.
అవునైనా.
ఇప్పుడు నిరంతరం అసత్యానికే బందీ పడిపోయినాం కాబట్టి నోరు తెరిస్తే మనకు అసత్యమే వస్తుంది.
అవును. అవునైనా.
అంటే ఇప్పుడు మనం సాధనలు ఎలా అనేది ఇప్పుడు ఇవన్నీ కూడా
అవునైనా.
ప్రతి ఒక్కటి మన ఇంద్రియాలను ఎలా చేస్తున్నాం అనేది.
అవును.
ఇప్పుడు మన చేతుల్ని, మన కాళ్ళని, మన శరీరాన్ని ఇట్లా ఒక్కొక్క భాగాన్ని తీసుకున్నప్పుడు దేని దేనికి వినియోగిస్తున్నామో అవే రేపటికి లోపలికి ఉపయోగపడతాయి.
అవును. అవునైనా. అవునైనా. అవును.
బయట ఏది ఎక్కువగా చేస్తామో లోపల కూడా అదే ఎక్కువగా పనిచేస్తుంది.
అవునైనా.
అందుకే బయట ఏది పని చేసే సాధనా పరుడికే ఇది తెలియబడుతుంది. బయట ఎక్కువగా చేస్తేనే లోపల ప్రయాణం కూడా అంత సులభం అవుతుంది.
అవునైనా. అవునైనా.
ఇవి మనకు తెలియవు ఇప్పటి వరకు. మనం ఏం చేస్తున్నామంటే మొత్తానికి అన్నిటిని బయట బయట ఉపయోగిస్తున్నాం.
అవునైనా.
అన్నిటిని బయట ప్రతి ఒక్క ఇంద్రియాన్ని, గుణాన్ని అన్నిటిని ఉపయోగించేసి టోటల్గా వాసనలతో కూడా
అవునైనా.
మనం పోయి ధ్యానంలో కూర్చుంటే ఎట్లా కుదురుతుంది? ఇది వేరే పని అయిపోయింది.
అవును. అవును. అవునైనా.
ఇది టోటల్ వేరే పని, ఇదంతా వేరే పని.
అవునైనా.
ఇరవై నాలుగు గంటలు మొత్తం ఇదే పని. ఒక నిద్రతో కూడా తీసుకున్నా కూడా మొత్తం దాంతో సంబంధించిన పనే.
అవును. అవునైనా.
మొత్తం ఇరవై నాలుగు గంటలు ఆ పనే చేసి ఒక ఒక పది నిమిషాలు అరగంట కూర్చున్నామంటే అవే వచ్చేసినాయి మొత్తం.
అవునైనా. ఆ! అవును. అవును.
ఎందుకంటే ఈ అరగంట పని చేయాలంటే దానికి సంబంధించిన పని బయట ఏదైనా ఉండి ఉంటే కదా మనం చేసింది.
అవును. అవును.
అందుకు ఇప్పుడు అక్కడ బయట ఏది చేస్తే లోపల కూడా అదే జరుగుతుంది.
అవునైనా.
కాబట్టి బయట ఒక పని చేసి లోపల నాకు ఇంకొక పని జరిగిపోవాలంటే జరగదు.
అవునైనా.
అందుకే మనకు భక్తి పూర్వకంగా భక్తి మార్గంలో ప్రవేశింపజేసి భక్తి పరంగా ఈ శరీరాన్ని ఏమేమి చేయాలనో చేపించి జ్ఞాన మార్గంగా లోపల అంతర్ప్రయాణం చేపించేది.
అవునైనా. అవునైనా.